శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కొన్ని రోజుల్లో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం ఎటువంటి సమస్యలకైనా సరే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గురూజీ ఫోన్ నెంబర్ 7075910313. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, 100 జన్మల అదృష్టం ఉంది కాబట్టే ఈ కొత్త సంవత్సరంలో ఊహించిన శుభవార్త వినబోతున్నావు బిడ్డ. అదేంటో ఇప్పుడే తెలుసుకొని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, దారి బాగుంటే ప్రయాణం అందంగా ఉంటుందని అంటారు కదా, అలాగే తోడు బాగుంటే జీవిత ప్రయాణం కూడా అద్భుతంగా ఉంటుందమ్మా. నీకు ఇప్పుడు నీ జీవితం కూడా అంతే అందంగా ఉండబోతుంది. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలన్నీ కూడా నీ జీవితంలో పూర్తిగా తొలగిపోతున్నాయి. వాటి ద్వారా నీకు రాబోయే జీవితం అందంగా ఉండబోతుందమ్మా. నీ దారి కూడా చాలా సులభంగా, నీ ప్రయాణం కూడా అత్యంత ఇష్టంగా బాగా జరగబోతుంది. అంటే ఎటువంటి నష్టాలు కానీ ఎటువంటి బాధలు కానీ లేకుండా ఇక నుంచి అందంగా ఉండబోతుంది బిడ్డ. నువ్వు అనుకున్న జీవితం తప్పకుండా నీకు లభించబోతుంది. నువ్వు అనుకున్న విధంగా నీ కలలను నువ్వు సహకారం చేసుకోబోతున్నావు. అది కూడా నాకు ఇష్టమైన గురువారం రోజు నీకు మాట ఇచ్చి మరీ చెప్తున్నాను తల్లి. చూడు బిడ్డ, నువ్వు ఇప్పుడు ఎంత బాధపడుతూ ఉన్నావో నీ కన్నీరు తుడుచుకో. అయిన వాళ్ళే మోసం చేశారని కుమిలిపోతున్నావా? నీకొక మాట చెప్తాను వినమ్మా. ప్రస్తుతం ఈ సమాజంలో మానవ సంబంధాలన్నీ కూడా కేవలం అవసరానికే బంధాలుగా మారిపోతున్నాయి. వాటన్నిటి గురించి తెలుసు కదా నీకు. అందుకే ఎవరితో ఎంతవరకు ఏ విధంగా ప్రవర్తించాలో అంతవరకు వాళ్ళతో మసులుకో తల్లి. నువ్వు జాగ్రత్తగా నువ్వు ఎవరితో ఏ విధంగా ప్రవర్తించాలో అలాగే ఉండు. ఎక్కువగా ఎవరిని కూడా నమ్మి మోసపోవద్దమ్మా. ఎవరిని కూడా మోసం చేయవద్దని నేను ఎన్నోసార్లు చెప్తూనే ఉన్నాను కదా. కానీ నువ్వు నా మాటని పెడచెవిన పెడుతున్నావు. అలాగే ఎప్పుడు కూడా బాబా చెప్తూనే ఉంటారు, అసలు నాకు చెప్పినటువంటి సమస్య ఏది కూడా తీరడం లేదు. అసలు నాకు బాబా ఎప్పుడు కూడా ధైర్యాన్ని ఇస్తున్నారు, కానీ ఆ సమస్య నుంచి ఎలా బయటపడవేయాలనేటటువంటి ఆలోచన విధానాన్ని నాకు ఇవ్వడం లేదు అని అనుకుంటున్నావే తప్ప, నీ జీవితంలో ఏం జరగబోతుంది, ఇంకా ఏం జరుగుతుంది అని వీటెప్పుడైనా వీటన్నిటి గురించి ఆలోచించావు బిడ్డా? ప్రతి ఒక్కరిని కూడా నమ్మావు. అలాగే వారి యొక్క బంధం దూరమైందని బాధపడుతూ ఉంటావు. ఎప్పుడు కూడా బాధపడుతూనే ఉంటున్నావు తల్లి. కష్టాలను మరీ కొని తెచ్చుకుంటున్నావు. నీకు జాగ్రత్తగా ఉండమని ఎన్నోసార్లు చెప్పానమ్మా, కానీ ఎందుకమ్మా అలా కుమిలిపోతున్నావు? ఇక నీ కాలమంతా కూడా మంచిగా మారబోతుంది. అతిగా ఎవ్వరిని నమ్మవద్దు. అయినా సరే జరిగిందేదో జరిగిపోయింది కదా. గతం గురించి ఆలోచిస్తూ దూరమైన బంధం గురించి దిగులు చెందవద్దమ్మా. నువ్వు ఎప్పుడు కూడా ఎక్కువగా ఆలోచించవద్దు. నువ్వు వద్దన్నా సరే నీ వాకిలి ముందు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటాను బిడ్డా. నువ్వు ఎదురు చూసినా చూడకపోయినా ఏదో ఒక రూపంలో నీ గుమ్మం వాకిలి ముందు నిల్చుని ఉంటాను తల్లి. బిడ్డా, ఎప్పుడు కూడా కాలం అనేది ఒకేలా ఉండదు కదా. ఈరోజు మంచిగా ఉన్న వాళ్ళకి రేపు వ్యతిరేకం కావచ్చు. రేపు వ్యతిరేకంగా ఉన్నవారిని మరుసటి రోజు మంచిగా అవ్వచ్చు. అందుకే చెప్తున్నాను తల్లి, కాలం ఒకేలా ఉండదని. కాబట్టి వాటి గురించి నువ్వు నమ్మొద్దు. ఎవరిని కూడా నమ్మి మరొక బాధని నువ్వు నెత్తిన వేసుకోవద్దు బిడ్డా. కాబట్టి జాగ్రత్తగా నువ్వు నీ లక్ష్యాన్ని చేరుకున్నటువంటి సమయం కాబట్టి ఎంతో జాగ్రత్తగా ఉండవలసిన ఈ సమయంలో నువ్వు ఎక్కువగా ఆలోచన పెట్టుకుని ఎక్కువగా దిగులు చెందుతూ ఉంటే నువ్వు బాధలకి గురి అవ్వడం నాకు అస్సలు ఇష్టం లేదమ్మా. నాకు ఎక్కువగా ఇష్టం లేదని నీ మంచి కోరి మరీ చెప్తున్నాను. నీ మనసులో ఉన్నటువంటి వ్యతిరేకమైన ఆలోచనలు అంటే ఎన్ని రోజుల్లో ఈ పని అవుతుందని ఎంతగానో బాధపడుతున్నావు కదా తల్లి. నిజమే తల్లి, అలాంటి అనుమానాలు అస్సలు పెట్టుకోవద్దు. ఎందుకంటే ఎవరికి ఎప్పుడు ఏ సమయంలో ఏ నిమిషంలో ఏం జరుగుతుందనేది వారి జీవితంలో వారి రాతను కూడా తలక్రిందులుగా మార్చేటటువంటి దైవానుగ్రహం నీకు తోడుగా ఉంది. కాబట్టి ఏ నిమిషంలో ఎప్పుడు మీకు ఏ విధంగా అయినా సరే మీరు పొందేందుకు అర్హులవుతారు. ఎంతటి కష్టం వచ్చినా నిలబడగలిగేటటువంటి ధైర్యం లేక ఏ కష్టం వచ్చినా అంటే నువ్వు ప్రస్తుతం అనుభవించినటువంటి కష్టాన్ని ఎవరు కూడా తీర్చలేరు కదా బిడ్డా. కనుక నువ్వు ఆ కష్టాన్ని వస్తే నీకు నువ్వే గుండె ధైర్యం చేసుకుని ఎప్పుడు కూడా ఆ కష్టాలన్నీ ఎదుర్కోవాలి. ఎంతటి వారైనా సరే ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ కష్టాన్ని ఎదిరించే శక్తి, ఎంతటి నష్టానైనా సరే జయించే శక్తి నీకిచ్చాను కదా బిడ్డా. నా తోడు లేకుండా ఇంతవరకు నువ్వు ఆ బాధనైతే భరించేటటువంటి శక్తి ఇప్పటి వరకు నీకు ఉంటుందా చెప్పు? నువ్వు వీటన్నిటిని కూడా బయటపడ్డావు కదా, లేదంటావా? కష్టం వచ్చినప్పుడు నీ కష్టాన్ని నెరవేర్చినప్పుడు మీ బాబా నువ్వు ముందు అడిగినటువంటి నీ కోరికను నెరవేర్చలేదా? అది జరగదని ఎందుకు అనుమానం పెట్టుకుంటున్నావు చెప్పు బిడ్డా?
ఎప్పుడు కూడా అనుమానాన్ని పెట్టుకోవద్దు. ఎప్పుడు జాగ్రత్తగా ఉండు. ఎందుకు బిడ్డ నిన్ను నువ్వు ఇతరుల ముందు తక్కువ చేసి మాట్లాడుకుంటున్నావు? ఇతరుల ముందు అలా చేసుకోవడం వల్ల నిన్ను నువ్వే ఇతరుల ముందు చులకన చేసినట్లుగా అవుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే నువ్వు ఎవ్వరి ముందు కూడా తక్కువ చేసుకోవద్దమ్మా. నా బిడ్డ ఒకరి ముందు తక్కువ అవ్వడం, తలదించుకోవడం నాకు అస్సలు నచ్చదు. అర్థమవుతుంది కదా బిడ్డ? ఇప్పుడున్న నీ పరిస్థితిలో నీ చుట్టూ ఉన్నవాళ్ళు నీతో కొంచెం అలా ప్రవర్తించవచ్చమ్మా. నిన్ను భయపడే విధంగా చేయవచ్చు, భయపెట్టవచ్చు. అయినా సరే అస్సలు భయపడకమ్మా. వాళ్ళతో చెప్పు, నాకు తోడుగా నా బాబా ఉన్నారని నమ్మకంతో ఉండు. అదే వాళ్ళతో చెప్పు తల్లి. అప్పుడు వాళ్ళే నిన్ను చూసి దూరంగా వెళ్ళిపోతారు. నువ్వు విజయం సాధించేలా నేను చేస్తానమ్మా. ఎప్పుడు కూడా ఓడిపోతానేమో అని చెప్పి నువ్వు భయపడుతూ కూర్చోవద్దు. అలా ఉన్నట్లయితే నీకు ఓటమి ఎదురవుతుంది. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా ఎలాంటి వ్యతిరేక ఆలోచనలు కానీ ఎలాంటి తప్పుడు నిర్ణయాలు కానీ తీసుకోవద్దు. ఎవరో ఏదో అన్నారని బాధపడుతూ కూర్చోవద్దమ్మా. అనేవారు నువ్వు మంచి చేసినా అంటారు, నువ్వు చెడు చేసినా అంటారు, ఏం చేసినా సరే అనేవారు అంటూ ఉంటారు. నువ్వు ఏం చేసినా సరే నువ్వంటే ఇష్టమున్నవారు, నిన్ను అర్థం చేసుకునేవారు అర్థం చేసుకుంటూనే ఉంటారు. అంతే. అలాంటి వారి కోసం నువ్వు ఎవరో ఏదో అనుకుంటారు, ఎవరో ఏదో వచ్చి చేసేస్తారు అని ఇలాంటి తప్పుడు ఆలోచనలు ఏది కూడా పెట్టుకోవద్దమ్మా. అలాంటి నెగిటివ్ ఆలోచనలు అస్సలు కూడా నీ మనసులో కూడా నీ మైండ్లో కూడా రాకూడదు. ఎందుకు ఇలా మరీ మరీ చెప్తున్నానంటే ఇలాంటి చిన్న చిన్న విషయాలే నీ ఎదుగుదలకు చాలా అంటే చాలా పతనం చేసే విధంగా ఉంటాయి. నిజమే బిడ్డ, ఇలాంటి చిన్న చిన్న ఆలోచనలే నువ్వు ఏ పని మొదలుపెట్టినా సరే అది మధ్యలోనే ఆగిపోతుంది. నువ్వు ఏం చెయ్యాలనుకున్నా సరే చేయలేకపోతున్నావు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న విషయాలన్నీ కూడా పక్కన నెడితే తల్లి, ఈ కొత్త సంవత్సరంలో నీకు తప్పకుండా నువ్వు ఊహించని అద్భుతాన్ని చూస్తావు, ఊహించని విజయాన్ని అందుకుంటావు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.